హాయ్ అండి అందరికీ. ఈ ఆయిల్ అయితే డాండ్రఫ్ ఉన్న వాళ్ళ కోసం అయితే రెడీ చేశాను. ఒక్కసారి అయితే ఫుల్గా వీడియో అయితే చూడండి, మీకే అర్థమవుతుంది. నేనైతే వాడిన ఇంగ్రీడియంట్స్ అయితే ఆనియను, మెంత్యాలు, కరివేపాకండి, అలాగే కలబంద, అలవెరా ఉంటుంది కదా అది. లాస్ట్లో అయితే కొద్దిగా అల్లం కూడా వేసానండి. నేనైతే ఆయిల్ వేడి చేసుకోవడం కోసం అయితే ఒక బౌల్ అయితే పెట్టాను. ఇదైతే డైరెక్ట్ పెట్టొద్దండి, కింద ఏదైనా పెనమైనా పెట్టొచ్చు. కింద ఏదన్నా ఒకటి పెట్టి దానిపైన పెట్టుకుంటే మాత్రం అంత ఆయిల్ అయితే ఎక్కువగా వేడి అవ్వదండి. మనమైతే అన్ని ఇంగ్రీడియంట్స్ మంచిగా మరిగే వరకు అలాగే ఉంటుంది. నేనైతే కింద ఒక చిన్న స్టాండ్ లాగా అయితే పెట్టానండి, బౌల్ డైరెక్ట్ పెట్టకుండా. ఆయిల్ వేడవ్వగానే మీకైతే సరిపడినంత ఆయిల్ అయితే వేసుకోండి. నా నేనైతే కొద్దిగా అయితే వేసాను. అందులో మెంత్యాలు, ఆనియన్ అయితే వేసాను. అవి కొద్దిగా బ్రౌన్ కలర్ రాగానే అలవేరా అయితే ఒక టూ పీసెస్ అయితే కట్ చేసి వేసుకున్నానండి, ఒక ఫిఫ్టీ గ్రామ్స్ అలా. ఇందులోనే కొద్దిగా కరివేపాకు అయితే వేసాను. ఈ మొత్తం అయితే సిమ్లోనే పెట్టి అయితే ఫ్రై చేసుకోవాలండి. ఎంతటి డాండ్రఫ్ అయినా సరే అండి మళ్ళీ రాదండి. రెగ్యులర్గా హెయిర్ కూడా అస్సలు పాడవ్వదు, చాలా మంచిగా అవుతుంది. ఒక్కసారి అయితే ట్రై చేయండి. నాకైతే ఫుల్ డాండ్రఫ్ ఉండేదండి, చాలా చిరాకు అనిపించేది. ఈ ఆయిల్ పెట్టినప్పటి నుండి అయితే అస్సలు డాండ్రఫ్ అయితే ఇప్పటి వరకు అయితే మళ్ళీ రావట్లేదు, అస్సలు మళ్ళీ రాదండి. రెగ్యులర్గా అయితే ఆయిల్ ఇది యూజ్ చేయండి. నేనైతే నాకైతే మంచి రిజల్ట్ ఉంది కాబట్టి అందరితో షేర్ చేసుకుందామని ఈ ఆయిల్ అయితే రెడీ చేసి చూపిస్తున్నాను. ఎవరైనా వాడొచ్చండి, డాండ్రఫ్ ఉన్న వాళ్ళైనా లేకున్న వాళ్ళైనా ఎవరైనా వాడొచ్చు. ఉన్న వాళ్ళకైతే తగ్గుతుందండి, లేని వాళ్ళకైతే మళ్ళీ అసలు డాండ్రఫే రాదండి. ఒక్కసారి అయితే ఈ ఆయిల్ వాడండి, చాలా మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. ఆయిల్ అయితే వేడి చేసేటప్పుడు అయితే హైలో అయితే అస్సలు పెట్టొద్దండి, సిమ్లోనే పెట్టి అయితే చేయాలండి, అస్సలు హైలో పెట్టొద్దు. ఇవి సిమ్లో పెట్టి చేయడం వల్ల ఎక్కువ అయితే తొందర అయితే మాడిపోదండి. మొత్తం ఆనియన్స్లో ఉన్న రసము, సల్ఫర్ అంతా అయితే ఆయిల్లోకి అయితే వస్తుందండి. చూడండి, ఇలా అయితే సిమ్లో పెట్టి మరిగించుకోవాలి. ఇందులో నేనైతే చిన్న పీస్ అయితే అల్లం వేసానండి. మొత్తం అయితే ఆయిల్లో మరిగించుకోవాలి, కలర్ చేంజ్ అయ్యే వరకు. మరి ఎక్కువ బ్లాక్ అయ్యే వరకు కూడా, మాడిపోయే వరకు కూడా అస్సలు ఉంచొద్దండి. చూడండి, ఈ విధంగా అయ్యే వరకు చూడండి, ఆయిల్ మొత్తం కలర్ అయితే చేంజ్ అయిపోయింది. మొత్తం అయితే వీటి రసం అయితే ఆయిల్లోకి మొత్తం దిగిందండి. ఆయిల్ అయితే ఈ విధంగా చేంజ్ అవుతుంది.
మొత్తం చల్లారబెట్టుకోవాలండి. ఇది మొత్తం ఆయిల్ అంతా చల్లగా అయిన తర్వాత ఇలా వడబట్టుకోవాలండి. మొత్తం ఆయిల్లో అలాగే ఉంచి మాత్రం అస్సలు పెట్టుకోవద్దండి. పెట్టుకునేటప్పుడు చాలా చిరాగ్గా అనిపిస్తుంది. మొత్తం వడబట్టుకొని అయితే ఆయిల్ని అయితే ఏ గాజు సీసాలో అయినా ఏ డబ్బాలో అయినా సరే స్టోర్ చేసుకోవచ్చు. నేనైతే ఎక్కువసారి ఒకేసారి ఎక్కువ అయితే ఆయిల్ అయితే ఇలా చేసుకోనండి, కొద్ది కొద్దిగానే చేసుకుంటున్నా. మీకు ఎంత కావాల్సితే అంత అయితే ఆయిల్ చేసి వన్ మంత్ వరకు టూ మంత్స్ వరకు కూడా స్టోర్ చేసుకోవచ్చండి. ఎందుకంటే మంచిగా ఫ్రై అయిపోతాయి కాబట్టి బ్యాడ్ స్మెల్ కూడా ఏం రాదండి. వన్ మంత్ వరకు అయితే ఈజీగా అయితే స్టోర్ చేసి పెట్టుకోవచ్చు. వన్ మంత్ వాడారంటే మీకు మళ్ళీ రాదండి డాండ్రఫ్ అయితే. చాలా మంచి రిజల్ట్ ఉంటుంది. చూడండి ఎంత చక్కగా అయిపోయింది. ఈ ఆయిల్ని అయితే నేనైతే చిన్న గాజు సీసాలో అయితే వేసుకొని స్టోర్ చేసుకుంటున్నానండి. మీరు కూడా ట్రై చేయండి, ఓకేనా? ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి. ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దండి. చూడండి ఎంత మంచిగా అవుతుంది. Thank you, bye.